భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలోని ఇరవై రెండు భాగాలలో మొదటి భాగమైనటువంటి భారత యూనియన్ దాని భూభాగం. ఇందులో ఆర్టికల్ ఒకటి నుంచి నాలుగు ఆర్టికల్ నాలుగు వరకు వివిధ అంశములను చేర్చబడినాయి. అట్టి అంశంలో మనము ఈరోజు పరిశీలించుకుందాం. మొదటిది నామధేయము మరియు భూభాగము. ఇందులో నామధేయము మరియు భూభాగములో మూడు భాగాలు. మొదటిది ఇండియా అనగా భారతదేశం, అది రాష్ట్రముల యూనియన్గా యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఉండవలెను. రెండు, భారతదేశం నందున రాష్ట్రములు వాటి భూభాగములు ఒకటవ షెడ్యూళ్లలో పేర్కొనబడినట్లుండును. మూడు, భారత భూభాగం నందు నెంబర్ ఏ రాష్ట్రముల యొక్క భూభాగము, నెంబర్ బి మొదటి షెడ్యూల్లోని కేంద్రపాలిత ప్రాంతముల భూభాగములు మరియు నెంబర్ సి ఆర్జించబడినట్టి ఇతర భూభాగములు చేరి ఉంటాయి. ఆర్టికల్ ఒకటిపై వ్యాఖ్యానము. ఈ ఆర్టికల్ ఇండియా రాష్ట్రముల యూనియన్గా ఉండవలెనని పేర్కొంటుంది. భారత యూనియన్ ఇలా ఉండాలి అనే విషయంపై ఎంతో వివాదం ఉంది. కొందరు దీని సమైక్య యూనియన్, ఫెడరల్ యూనియన్గా పిలువగా కొందరు దానిని అంగీకరించడం లేదు. ప్రొఫెసర్ వేర్ అనే ఆయన క్వాసి ఫెడరల్ అనే పదాన్ని సృష్టించి దాన్ని భారత యూనియన్గా ఆపాదించారు. భారత రాజ్యాంగం భారతదేశం సైద్ధాంతిక పరంగా ఫెడరల్గా ఉంటేనే ఫెడరల్ ఇన్ థియరీ ఆచరణాత్మకంగా యూనిటరీగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఆర్టికల్ టూ నూతన రాష్ట్రములను చేర్చుకొనుట లేదా స్థాపించుట. పార్లమెంటు తాను సబబని తలుచు నిబంధనలు, షరతులతో శాసనము చేయుట ద్వారా నూతన రాష్ట్రాలను భారత యూనియన్లో చేర్చుకో చేర్చుకొనవచ్చును లేదా స్థాపించవచ్చును. ఆర్టికల్ రెండు ఏ సిక్కిం యూనియన్లో చేరియుండుట.
ఆర్టికల్ త్రీ నూతన రాష్ట్రాల ఏర్పాటు, ఇప్పుడున్న రాష్ట్రముల విస్తీర్ణములను, సరిహద్దులను లేదా పేర్లను మార్చుట పార్లమెంట్ శాసనం ద్వారా. ఆర్టికల్ మూడులో నెంబర్ వన్ ఏ ఏదేని రాష్ట్రం నుండి భూభాగమును వేరుపరిచే వేరుపరిచి గాని లేక రెండు లేక అంతకు మించిన రాష్ట్రములు లేదా రాష్ట్ర భూభాగములను కలిపి గాని ఏదేని భూభాగమును ఏదేని రాష్ట్ర భాగంతో కలిపి గాని నూతన రాష్ట్రములను ఏర్పరచవచ్చును. ఆర్టికల్ త్రీలో బి ఏ రాష్ట్రం యొక్క విస్తీర్ణంనైనను పెంచవచ్చును. సి ఏ రాష్ట్రం యొక్క విస్తీర్ణంనైనను తగ్గించవచ్చును. డి ఏ రాష్ట్రం యొక్క సరిహద్దులైనను మార్చవచ్చును. ఏ ఈ ఏ రాష్ట్రం యొక్క పేరునైనను మార్చవచ్చును. అయితే ఇందుకు సంబంధించిన బిల్లు రాష్ట్రపతి సిఫారసుపై తప్ప పార్లమెంటులోని ఏ సభలో గాని ప్రవేశపెట్టరాదు. మరియు ఈ బిల్లులోని ప్రతిపాదనను ఏదేని రాష్ట్ర విస్తీర్ణము, సరిహద్దులు లేదా పేరు మార్చునది అయినచో ఆ బిల్లును రాష్ట్రపతి ఆ రాష్ట్ర శాసన మండలికి దాని అభిప్రాయములను వ్యక్తపరచు నిమిత్తం పంపవలెను. అందుకై రాష్ట్రపతి నిర్దేశించిన గడువు లేక పొడిగించిన గడువు ముగిసిననే తప్ప పార్లమెంటులోని ఏ సభలోనైనా ఈ బిల్లు ప్రవేశపెట్టరాదు. వివరణ వన్ను ఈ ఆర్టికల్లో ఏ నుండి ఈ వరకు క్లాజులలో రాష్ట్రం అను పదంలో కేంద్రపాలిత ప్రాంతం చేరి ఉంటుంది. అయితే మినహాయింపు క్లాజుల్లో రాష్ట్రం అను పదం నందు కేంద్రపాలిత ప్రాంతం చేరి ఉండదు. వివరణ టూ క్లాజ్ ఏ ద్వారా పార్లమెంటుకు సంక్రమించిన అధికారంలో ఏదేని రాష్ట్ర భాగం లేక కేంద్రపాలిత ప్రాంత భాగంను ఏదైనా మరో రాష్ట్రంతో లేదా మరో కేంద్రపాలిత ప్రాంతంతో కలుపుట ద్వారా నూతన రాష్ట్రం లేక నూతన కేంద్రపాలిత ప్రాంతంనకు ఏర్పరచు అధికారము చేరి ఉంటుంది. ఆర్టికల్ రెండు మరియు మూడుపై వ్యాఖ్యానము. ఆర్టికల్ రెండు మరియు మూడు క్రింద భారత పార్లమెంటుకు కొత్త రాష్ట్రములను చేర్చుకోవడానికి లేదా ఏర్పాటు చేసుకోవడానికి, క్రొత్త రాష్ట్రమును రూపొందించుటకు ప్రస్తుతమున్న రాష్ట్రముల విస్తీర్ణమును వినియోగించదగిన ఈ అధికారము రాజ్యాంగం సంకల్పించిన విధంగా ఒక రాష్ట్రం అనుమతించుట లేదా స్థాపించుట లేదా రూపొందించుటకు గల అధికారమునకు అనుపూరికమైనది, అనుషంగికమైనది లేదా పారిణామికమైనది కానీ రాజ్యాంగ పథమును అధిగమించుటకు అధికారమిచ్చునది కాదని Mangal Singh Union of India A I R nineteen eighty seven S C nine double four కేసులో సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. ఆర్టికల్ నాలుగు ఆర్టికల్ రెండు మూడు క్రింద చేయబడిన శాసనములు మొదటి నాలుగవ షెడ్యూల్ సవరణను అనుపూరి అనుపూరిక, అనువంశిక, పారి పారిణామిక విషయములను నిబంధించుట. ఒకటి ఆర్టికల్ టూ లేదా త్రీలో నిర్దేశించిన ఏదేని శాసన నిబంధనను అమలుపరచుటకు ఒకటవ నాలుగవ షెడ్యూల్లో అవసరమైన సవరణలు చేయు నిబంధనలు ఆయా శాసనంలో ఉండవలెను. ఇందులో పార్లమెంట్ అవసరమని భావించే అనుపూరిక, అనుషంగిక, పారిణామిక నిబంధనలు పార్లమెంటులోను అట్టి శాసనములచే ప్రభావితమైన రాష్ట్ర లేదా రాష్ట్రాల శాసన మండలి లేదా శాసన మండలాల్లో లోను ప్రాతినిధ్యము గురి గురించిన నిబంధనలు చేరి ఉండవలెను. ఆర్టికల్ నాలుగు టూలో నూతన రాష్ట్రముల ఏర్పాటుకు సంబంధించి పైన చెప్పబడిన ఏ శాసనము కానీ మూడు వందల అరవై ఎనిమిదవ ఆర్టికల్ ప్రయోజనాల నిమిత్తం ఈ రాజ్యాంగం యొక్క సవరణ భావించబడరాదు. Thank you. మనము భారత రాజ్యాంగంలోని ఒకటవ భాగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఒకటి నుంచి ఆర్టికల్ నాలుగు వరకు ఇట్టి విషయాన్ని చదువుకోగలిగినాము. Thank you to all.